అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ ఏడవ వివరణ ఒకటో వరకు. అబూ హురేరా ఉటంకించిన మరో ఉల్లేఖనముంది. దాని ప్రకారం లిఆన్ ఆయత్ను వ్యాఖ్యానిస్తూ ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు: ఏ స్త్రీ అయినా ఒక కుటుంబంలో ఆ కుటుంబానికి చెందని సంతానాన్ని ప్రవేశపెడితే, అంటే హరాం అక్రమ గర్భం దాల్చి దాన్ని తన భర్త తలకు రుద్దుతుందో ఆమెకు అల్లాహతో ఎటువంటి సంబంధం లేదు. అల్లాహ ఆమెను స్వర్గంలో ఎన్నటికీ ప్రవేశింపజేయడు. అలాగే ఏ పురుషుడైతే పిల్లవానికి తన పోలికలున్నప్పటికీ సంతానం తనది కాదని త్రోసిపుచ్చుతాడో అల్లాహ ప్రళయదినాన అతనికి దర్శనమివ్వడు. అతన్ని పూర్వోత్తర సృష్టి మొత్తం సమక్షంలో పరాభవం పాలు చేస్తాడు. అబూదావుద్, నసాయి, దారిమి. లిఆన్ ఆయత్ ఈ ఉల్లేఖనాలు, దృష్టాంతాలు షరియత్లోని సర్వసామాన్యమైన సూత్రాలు. ఇస్లాంలో లిఆన్కు సంబంధించిన చట్టానికి మూలాధారాలు. వీటి వెలుగులోనే ఫికహావేత్తలు, ధర్మశాస్త్రవేత్తలు లిఆన్కు సంబంధించిన పూర్తి సవివరమైన నియమావళిని రూపొందించారు. ఈ నియమావళిలోని ముఖ్యమైన అధికరణలు ఇవి. ఒకటి, తన భార్య దుశ్చేష్టకు పాల్పడుతూ ఉండగా చూసిన వ్యక్తి లిఆన్ విధానాన్ని అవలంబించడానికి బదులు హత్యకు ఒడిగడితే అతని విషయంలో భిన్నాభిప్రాయం ఉంది. ఒక వర్గం ప్రకారం అతనికి మరణశిక్ష విధించాలి, ఎందుకంటే అతనికి స్వయంగానే శిక్ష విధించే అధికారం లేదు. మరో వర్గం అతనికి మరణశిక్ష విధించడము జరగదు, అతని ఈ చర్య పట్ల అతన్ని పట్టుకోవడము జరగదు. అయితే అతని సత్యత రుజువు కావాలి. అంటే అతను నిజంగానే వ్యభిచార చర్యను చూసిన తర్వాతనే ఈ చర్యకు పాల్పడ్డాడు అనే విషయ నిర్ధారణ కావాలి అని అంటుంది. ఇమాం అహ్మద్, ఇసహాక్ బిన్ రాహోయా ప్రకారం అటువంటి వ్యక్తి ఇద్దరు సాక్షులను తీసుకురావాల్సి ఉంటుంది. వారు అతని హత్యకు కారణం ఇదేనని సాక్ష్యం ఇవ్వాలి. మాలికీ ధర్మశాస్త్రవేత్తలైన ఇబ్నుల్ హాసిం, ఇబ్ను హబీబ్ దానిపైన మరో నిబంధన విధిస్తారు. హతుడైన వ్యభిచారి వివాహితుడై ఉండాలి. అలా కాక అవివాహితుడైన వ్యభిచారిని హత్య చేస్తే హత్యా ప్రతీకారం హత్యా ప్రతీకారం తీర్చుకో తీర్చుకోబడుతుంది. కానీ అత్యధిక ధర్మవేత్తల అభిప్రాయంలో అతన్ని హత్యా ప్రతీకారం నుండి మన్నించి వేయాలంటే అతను వ్యభిచారానికి నలుగురు సాక్షులు తీసుకురావాలి. లేదా హతుడు మరణానికి పూర్వం తాను అతని భార్యతో వ్యభిచరించినట్లు అంగీకరించి ఉండాలి. ఇంకా హతుడు వివాహితుడై ఉండాలి. నైలుల్ అవతార్ సంపుటి ఆరు పుటా రెండు వందల ఇరవై ఎనిమిది. రెండు, లిఆన్ ఇంటనే కూర్చొని పరస్పరం చేసుకుంటే నెరవేరదు. దీనికి న్యాయస్థానానికి వెళ్లడం తప్పనిసరి.
మూడు, లిఆన్ని కోరే హక్కు కేవలం పురుషునికే కాదు, స్త్రీ కూడా న్యాయస్థానంలో దీన్ని కోరగలదు. భర్త తన మీద చెడు నడత నింద మోపినా, సంతానం తనది కాదని తిరస్కరించినా ఆమెకు ఆ హక్కు సంక్రమిస్తుంది. నాలుగు, లిఆన్ ప్రతి దంపతుల మధ్య సాధ్యమా లేదా? దీనికి కూడా ఇరువురి మధ్య ఏమైనా సంబ నిబంధనలు ఉన్నాయా? ఈ విషయంలో ధర్మవేత్తల మధ్య భేదాభిప్రాయం ఉంది. ఇమాం షాఫీ ప్రకారం ఎవరి ప్రమాణం చట్టబద్ధంగా విశ్వసనీయమో, ఎవరికి తలాక్ ఇచ్చే అధికారం ఉంటుందో వారే లిఆన్ని చేయగలరు. అంటే వారి దృష్టిలో ప్రాజ్ఞత గలవారు, బుద్ధి కుశలత గలవారు కావడం చాలు. దంపతులు ముస్లింలైనా, ముస్లిమేతరులైనా, బానిసలైనా, స్వేచ్ఛ గలవారైనా, వారి సాక్ష్యం నమ్మదగిందే అయినా కాకపోయినా, భర్త ముస్లిమై భార్య ముస్లిమైనా లేదా జిమ్మి అయినా సరే. దాదాపు ఇదే అభిప్రాయం ఇమాం మాలిక్, ఇమాం అహ్మద్ కూడా వ్యక్తం చేశారు. కానీ హన్ఫీ ఫికాహవేత్తల ప్రకారం లియాన్ కేవలం స్వేచ్ఛాయుత ముస్లిం దంపతులకే వర్తిస్తుంది. వారు హజఫ్ నేరంలో శిక్ష పొందిన వారు కారాదు. స్త్రీ పురుషులు ఇరువురు స్త్రీ పురుషులు ఇరువురు ముస్లిమేతరులైన బానిసలైన హజఫ్ అపరాధంలో మొదట శిక్ష పొంది ఉండినా వారి మధ్య లియాన్ సంభవం కాదు. పైగా స్త్రీ ఎప్పుడైనా ఇతఃపూర్వం అక్రమంగా అనుమానాస్పదంగా మరో పురుషునితో కలుషితమై ఉన్న లియాన్ సరైనది కాదు. ఈ నిబంధనలు హన్ఫీ ఫిఖావేత్తలు విధించడానికి కారణం. వారి దృష్టిలో లియాన్ చట్టంలోనూ హజఫ్ చట్టంలోనూ ఒకే వ్యత్యాసం. అది లేకపోతే రెండూ ఒకటే. అది పరపురుషుడు హజఫ్కు పాల్పడితే అతనికి శిక్ష పడుతుంది. భర్త దానికి పాల్పడితే అతను లియాన్ చేసి తప్పించుకోగలడు. మిగతా విషయాలన్నింటిలో లియాన్ హజఫ్లు రెండూ ఒక్కటే. పైగా హన్ఫీ ధర్మవేత్తల ప్రకారం లియాన్ ప్రమాణాలు సాక్ష్యం వంటివి గనక సాక్ష్యానికి అర్హుడు కాని వ్యక్తికి లియాన్ అనుమతించరు వారు. కానీ నిజానికి ఈ విషయంలో హన్ఫీ శాస్త్రవేత్తల పంధా బలహీనమైంది. ఇమాం షాఫీ చెప్పిందే సరైనది. దీని తొలి కారణం భార్య పట్ల హజఫ్ వ్యభిచార ఆరోపణ వ్యవహారాన్ని హజఫ్ ఆయట్లో ఒక భాగంగా ఖురాన్ చేర్చలేదు. దాన్ని నేరుగా ప్రత్యేకమైన చట్టంగా పేర్కొన్నది. దాన్ని వేరుగా ప్రత్యేకమైన చట్టంగా పేర్కొన్నది. అందువల్ల దీన్ని హజఫ్ చట్టం కిందకి తెచ్చి హజఫ్కి నిర్ణయమైన నిబంధనలన్నీ వర్తింపజేయడానికి వీల్లేదు.
లియాన్ ఆయత్ పదాలు, హజఫ్ ఆయత్ పదాలు భిన్నమైనవి. రెండూ వేర్వేరు ఆదేశాలు. అందువల్ల లియాన్ చట్టం లియాన్ ఆయత్ ద్వారానే సేకరించాలి, హజఫ్ ఆయత్ ద్వారా కాదు. ఉదాహరణకు హజఫ్ ఆయత్లో శిక్షకు అర్హుడైన వాడు శీలవతులైన స్త్రీల ముహసనాత్పై ఆరోపణ చేసినవాడు. కానీ లియాన్ ఆయత్లో శీలవతి అయిన భార్య అన్న నిబంధన ఎక్కడా లేదు. ఒక స్త్రీ ఎప్పుడైనా పాపం చేసి ఉన్నప్పటికీ తరువాత ఆమె తోబా చేసుకుని ఏ వ్యక్తితోనైనా నికాహ చేసుకుంటే, తరువాత ఆమె భర్త ఆమె పైన అధర్మంగా నింద మోపితే, లియాన్ ఆయత్ ప్రకారం స్త్రీ మీద నింద మోపడానికో లేదా ఆమె సంతానానికి తన రక్త సంబంధం లేదని నిరాకరించడానికో భర్తకు పూర్తి స్వేచ్ఛ లభించదు. కేవలం ఆమె జీవితానికి మునుపెన్నడో మచ్చ తగిలిందన్న కారణంగా అలా చేయలేదు. అంతే ముఖ్యమైన రెండవ కారణం భార్య పైన నింద, పరస్త్రీ మీద నింద. రెంటికి భూమి ఆకాశాలంత తేడా ఉంది. రెంటి విషయంలో చట్టం నైజం ఒకటే కాజాలదు. పరస్త్రీతో పురుషునికి ఎలాంటి సంబంధం లేదు. భావావేశాలకు సంబంధించిన, గౌరవ మర్యాదలకు సంబంధించిన, సామాజిక విషయాలకు సంబంధించిన, అధికారాలకు సంబంధించిన, వంశం సంతతికి సంబంధించిన ఎటువంటి పొత్తు లేదు. ఆమె నడవడి పట్ల ఒక వ్యక్తికి కలిగే ఆసక్తి మహా అయితే సమాజాన్ని చెడు నడత నుండి కాపాడి పరిశుద్ధంగా ఉంచాలన్న ఒక ఉద్రేకం తప్ప మరే కారణము కాజాలదు. కానీ దీనికి భిన్నంగా తన భార్యతో మనిషికి గల సంబంధానికి ఒక కోణం కాదు, ఎన్నో రీతుల సంబంధం అది. అది చాలా గాఢమైన సంబంధం. ఆమె అతని వంశం, సంతతి, అతని సొమ్ము, అతని ఇల్లు అన్నింటి పట్ల నిజాయితీకి ఆమె బాధ్యురాలు. అతని జీవితంలో భాగస్వామిని, అతని రహస్యాలను కాపాడవలసిన అమానతుదారిని, అతని అత్యంత నిగూఢమైన సున్నితమైన భావోద్రేకాలు ఆమెతో ముడిపడి ఉంటాయి. ఆమె దుర్వర్తన వల్ల అతని అభిమానం, గౌరవ మర్యాదలు, అతని ప్రయోజనాలు, అతని రాబోయే సంతతి పరిశుద్ధతలపైన అన్నింటికీ తీరని విఘాతం కలుగుతుంది. ఈ రెండు వ్యవహారాలు ఏ విధంగా ఒకటవుతాయి? రెంటికి చట్టం నైజం ఒకటే కావడం ఎలా సంభవం? ఒక జిమ్మి, ఒక బానిస, ఒక శిక్ష పొందిన మనిషికి అతని భార్య వ్యవహారం ఒక స్వేచ్ఛాయుత సాక్ష్యానికి అర్హుడైన ముస్లిం వ్యక్తి వ్యవహారానికి ఏ విధంగానూ ఏమాత్రం భిన్నం కాదు. ప్రాముఖ్యం రీత్యా, పర్యవసానాల రీత్యా కూడా ఎంతమాత్రం తక్కువ కాదు. అతను తన కళ్లతో తన భార్య పరునితో పడుకొని ఉండగా చూస్తే, లేదా తన భార్య ఇతరుని పట్ల వల్ల గర్భం దాల్చిందన్న దృఢ విశ్వాసం అతనికి కలిగితే, అతనికి లిఆన్ హక్కునివ్వకపోవడానికి సమంజసమైన కారణం ఏది? ఆ హక్కు అతని నుండి హరించిన తర్వాత మన చట్టంలో అతనికి గల మరో ప్రత్యామ్నాయ మార్గం ఏది? దివ్య ఖురాన్ అభిమతం స్పష్టంగా తెలుస్తోంది. అది వివాహిత దంపతులకు ఇటువంటి చిక్కు నుండి బయటపడేందుకు ఒక మార్గం చూపాలని కోరుతుంది. భార్య నిజంగానే చెడు నడతకు పాల్పడితే లేదా అక్రమ గర్భం ధరించి ఉంటే ఏర్పడే చిక్కు నుండి భర్తను కాపాడాలని, అలాగే భర్త మోపే అబద్ధపు నింద వల్ల లేదా సంతానపు వంశం గురించి అసంబద్ధంగా నిరాకరించినందువల్ల భార్యకు కలిగే సమస్యల నుండి ఆమె